ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఎవరి వైపు నిలబడాలి? ఎన్డీఏ వైపు, కాంగ్రెస్ వైపు, తటస్థంగా ఉండాలి? ఈ రెండింటిలో ఒక మాటను కామెంట్ చేయండి. ప్రతి ఆంధ్రప్రదేశ్ ఓటరు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద మీ యొక్క రాజకీయ విశ్లేషకులుగా మీకున్నటువంటి అభిప్రాయాన్ని, మీ ఎక్స్పీరియన్స్ యూజ్ చేసి కంపల్సరీ కామెంట్ చేయండి. ధన్ఖడ్ ఆంధ్ర భారతదేశ ఉపరాష్ట్రపతిగా ధన్ఖడ్ రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో మళ్ళీ కొత్తగా ఎన్నికలు పెట్టడానికి దానికి సంబంధించి ఇప్పటికే కేంద్రం కసరత్తు చేస్తుంది. జాతీయ స్థాయిలో ఈయన యొక్క రాజీనామా అంశం ఏదైతే ఉందో అది సంచలనంగా మారుతూ వచ్చింది. వెంటనే ఇమ్మీడియట్ గా, అంటే కొంచెం టైం తీసుకోవచ్చు యాక్చువల్లీ, బట్ స్టిల్ అలా కాదు, వెంటనే కొత్త ఉపరాష్ట్రపతిని తీసుకొస్తాము అనే ఒక నేపథ్యంలో నరేంద్ర మోడీ కూడా డిసైడ్ అయ్యారు. దాంతో రాష్ట్రపతి ధన్కర్ రాజీనామాను వెంటనే ఆమోదించారు. ఎన్నికల సంఘం కూడా ఈ ఇక్కడ అంటే ఎన్నికల సంఘమే ఏ చిన్న ఎన్నికలైనా పెద్ద పెద్ద ఎన్నికలైనా మెజారిటీ ఎన్నికలైనా అన్ని ఎన్నికల సంఘం చూసుకుంటుంది. సో ఎన్నికల సంఘం రంగంలో దిగింది. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన కసరత్తును కూడా మొదలు పెట్టేసింది. సో రాజ్యాంగంలో మనకి ఆర్టికల్ అరవై ఆరు అని ఉంటుంది. దీని ప్రకారం పార్లమెంటు లోక్సభ రాజ్యసభలతో అంటే ఉభయ సభలతో కూడుకున్నటువంటి ఎలక్ట్రోరల్ కాలేజీ ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటుంది. ఈ ఓటింగ్ రహస్య బ్యాలెట్ విధానంలో జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ లో మూడు పార్టీలు కూటమిగా ఉండడంతో ఇరవై ఒక్క లోక్సభ, నాలుగు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఇరవై ఒక్క మంది కూటమి నుంచి లోక్సభలో పార్లమెంట్ లో ఉంటే రాజ్యసభలో వచ్చేసరికి నలుగురు రాజ్యసభ సభ్యులు ఈ కూటమికి సపోర్ట్ గా ఉన్నారు. సో వీళ్ళు కూటమి అభ్యర్థికే మద్దతుగా ఓటింగ్ లో పాల్గొంటారు ఆబ్వియస్లీ. సో ఎన్డీఏ ఎవరినైతే నిలబెడుతుందో వాళ్ళకి సపోర్ట్ గా నిలబడతారు. అయితే వైసీపీ వైపు నుంచి కూడా ఎట్లాంటి ఇది వస్తుంది అనేది క్వశ్చన్ ఇప్పుడు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీని ఇదే కూటమి జ ఓడించడంతో జగన్మోహన్ రెడ్డి ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠగా ఉంది. రెండు వేల పద్దెనిమిది సమయంలోనే టీడీపీ కూటమిలో ఉన్నటువంటి అప్పటి ఎన్డీఏ నిర్ణయాలను జగన్మోహన్ రెడ్డి పార్టీ మద్దతు తెలిపింది. ఏది ఆ రెండు వేల పద్దెనిమిది టైంలోనే టీడీపీ ఆ తర్వాత కూటమి నుంచి బయటకు రావడం, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు కేంద్రంలోని ఎన్డీఏ బిల్లుకు వైసీపీ షరతులు ఏమీ లేకుండా ఆమోదిస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు ఏపీలో వైసీపీ నేతల మీద కేసులు, వరుస అరెస్టుల టైంలో జగన్మోహన్ రెడ్డి సైలెంట్ గా మళ్ళీ ఎన్డీఏకి మద్దతు ఇస్తారా లేదా అనేది కీలకం. జగన్ కి ఇంకా బీజేపీ ముఖ్య నేతల పరోక్ష మద్దతు ఉందని రాజకీయ వర్గాల్లో ప్రచారం ఉంటుంది. దీంతో జగన్ కాంగ్రెస్ కూటమికి ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇవ్వరని ఎన్డీఏ వైపు నిలుస్తారనేటువంటి నేతల అంచనా. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ కూటమి మద్దతుగా ఓటింగ్ చేయిస్తే ఇక భవిష్యత్తు రాజకీయాలకి పరిణామం కీలకం కాబోతుంది. అయితే ఎన్డీఏ కూటమికి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గెలిచేందుకు పూర్తి మెజారిటీ ఉంది. రెండు సభల్లోనూ ఏడు వందల ఎనభై ఆరు మంది సభ్యులు ఓటు హక్కు ఉండగా అందులో గెలుపుకి మూడు వందల తొంభై నాలుగు ఓట్లు అవసరం. అయితే ఎన్డీఏకి ఏకంగా నాలుగు వందల నలభై రెండు ఓట్లు మద్దతు ఉంది. అయితే అవసరం ఉన్నా లేకపోయినా బీజేపీ భవిష్యత్ రాజకీయాల కోసం ఇతర పార్టీలతో ఫ్రెండ్షిప్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి మెయింటైన్ చేస్తుంది. అదే రెండు వేల పద్దెనిమిదిలో వైసీపీని బీజేపీ దగ్గర చేసింది. వైసీపీకి ఏడుగురు రాజ్యసభ, నలుగురు లోక్సభ సభ్యుల యొక్క బలం ఉంది. మరి జగన్ ఎన్నికల విషయంలో వేసేటువంటి అడుగు భవిష్యత్ రాజకీయాల్లో వైసీపీ పార్టీకి అత్యంత కీలకం కాబోతుంది. సో జగన్ ఏ రకమైనటువంటి అడుగు వేస్తే బాగుంటుందో మీరు చెప్పండి. ఎన్డీఏ వైపు నిలబడాలి, కాంగ్రెస్ వైపు నిలబడాలి, లేదా తటస్థంగా ఉండాలి? ఏది జగన్ పార్టీ కానండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏది బెనిఫిట్ అని మీరు అనుకుంటున్నారో ఒక సలహా ఇవ్వండి.